హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో చిన్న చిన్న టిప్స్ తోటి మీకు మంచి హెయిర్ ప్యాక్ని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా బాగా వర్క్ అవుతుంది. తెల్ల జుట్టు లేని వాళ్ళు ఎట్లా తయారు చేసుకుని వేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్లాగే తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు ఎలా వేసుకోవాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చి హెయిర్ ఫాల్ సమస్య చాలా ఎక్కువ ఉందనేసి కామెంట్స్లో నన్ను అడుగుతున్నారు. ఏదైనా హెయిర్ ఫాల్కి సొల్యూషన్ చెప్పండి అనేసి కూడా అడుగుతున్నారండి. మీకు అన్నిటికీ నేను ఇందులోనే మెన్షన్ చేస్తున్నాను. మీకు మంచిగా అయితే వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. చాలా బాగా అయితే మనకి ఈ ప్యాక్ వర్క్ అవుతుందండి. న్యాచురల్గా మనం తయారు చేసుకుంటున్నాము. ఇక్కడ రేఖ మందార పువ్వులు అయితే తీసుకున్నానండి. ఒక గుప్పెడు పువ్వుల వరకు తీసుకుని తొడిమి పైన ముచ్చుకని కూడా తీసేసుకోండి. తర్వాత ఇక్కడ మందార ఆకులు కూడా ఒక గుప్పెడు తీసుకోండి. మందార ఆకులు శుభ్రంగా కడిగేసుకుని తీసుకోండి. పైన డస్ట్ లాంటివి ఏమీ లేకుండా ఉంటుంది. తర్వాత గోరింటాకు కూడా లేతగా ఉన్నది ఒక గుప్పెడు వరకు యాడ్ చేసుకోండి. ఇది కూడా కడిగేసుకుని ఆరబెట్టుకోండి. అప్పుడైతే మనకి నీట్గా అనేది ఉంటుందన్నమాట. ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇట్లా మనం ప్యాక్ని తయారు చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఇట్లాగా చక్కగా మెత్తగా అయితే రెడీ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా తీసేసుకోండి. మీకు తెల్ల జుట్టు ఎక్కువ ఉంటే గోరింటాకు వేసుకోవడమే మానేసేయండి. గోరింటాకు వల్ల మనకి వైట్ హెయిర్ అనేది ఎరుపు వచ్చేస్తుంది, మానేసేయండి. లేదు పర్వాలేదు వేసుకుంటామంటే గనక వేసుకోండి, ఇందులోని తక్కువ వేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో మొత్తాన్ని యాడ్ చేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోండి. అది జుట్టు ఎంత ఉందో మీడియం లాంగ్ హెయిర్, ఆ హెయిర్కి తగ్గట్టుగా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి గోరువెచ్చని నీళ్ళు కొంచెం వేసుకుని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. మీకు తెల్ల జుట్టు ఉంటే గోరింటాకు ఎక్కువ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎరుపు ఎక్కువ వస్తుందండి, నలుపు అనేది రాకుండా పోతుందన్నమాట. అందుకనేసి నేను గోరింటాకు తక్కువ వేసుకోమని చెప్తున్నాను. లేదా మొత్తం వేసుకోకపోయినా సరే పర్వాలేదు, మంచిగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మనం మందార పువ్వులు కూడా వేసాము, ఆకులు వేసాము, నెక్స్ట్ వచ్చి కరివేపాకు వేసాము. వీటికి చాలా మంచిగా వర్క్ అవుతుంది. హెయిర్ ఫాల్ చక్కగా అయితే కంట్రోల్ అవుతుందండి. హెన్నా పెట్టక ముందు హెయిర్ అనేది ఈ విధంగా ఉంది. చక్కగా తలస్నానం చేసేసి డ్రై హెయిర్ మీద మీరు అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది జుట్టు అనేది. మీకు ఈ ప్యాక్ ఒక 20 నుంచి 15-20 రోజుల వరకు ప్యాక్ అనేది ఉంటుందండి. అస్తమాను తలస్నానాలు చేస్తే గనక తొందరగా పోతుంది. వారానికి ఒకసారి 2 సార్లు అయితే పర్వాలేదు, ఉంటుంది, ఎక్కువ రోజులనే ఉంటుందండి. లేదంటే తొందరగా మీకు వైట్ హెయిర్ అనేది కనిపిస్తుంది అనమాట. 20 రోజుల వరకు ఉంటుంది చక్కగాని. మీకు ఈ వైట్ హెయిర్ ఉన్న ప్లేస్లోని చక్కగా ఎక్కువగా అనేది అంటించుకోవడానికి ట్రై చేయండి. అంటే డార్క్గా పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. అలాగే ఎక్కువ మనం టైం స్పెండ్ చేసినా కూడా మనకి ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. తర్వాత మనం తీసుకునే ఫుడ్ కూడా మంచిగా వాటర్ కంటెంట్ ఉన్నది తీసుకుంటూ ఉండండి. వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. జుట్టు పైన రకరకాల పూతలే కాదండి, కడుపులో కూడా మనం ఐరన్ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. అట్లాగే వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి. మనం ఏ ప్యాక్ వాడుతున్నామో ఒక 2-3 ప్యాక్స్ మనం సెలెక్ట్ చేసుకుని వాడుకోవాలి. 2-3 సార్లు ఇది వేసి మధ్యలో ఎప్పుడైనా అర్జెంట్ అయినప్పుడు మీరు మామూలుగా ఏదైనా కలర్ వేసేసుకున్నా సరే అసలు ఇలాంటివి వేసుకోవడమే ఇంకా వేస్ట్ అన్నమాట. హెయిర్ ఫాల్ అసలు చాలా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి ఇవి ఎక్కువ శాతం పనిచేయవన్నమాట. కెమికల్ వేసుకున్న హెయిర్ మీద ఇట్లా న్యాచురల్గా తయారు చేసి వేసుకున్నవి ఎక్కువ రోజులు తలపైన నిలబడవు. అది నేను చెప్తున్నాను అనమాట. అది 100% అండి. కంప్లీట్గా మనం ఇలాగే మనం పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా జుట్టు అనేది నల్లబడుతుంది, క్రమక్రమంగా ఊడకుండా ఆగుతుందండి. మధ్యలో కెమికల్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దీని ఎఫెక్ట్ అనేది పోతుందన్నమాట. అందుకనేసి హెయిర్ ఫాల్ ఎక్కువైపోతుంది. తర్వాత వైట్ హెయిర్ ఇంకా స్ప్రెడ్ అయిపోతుందండి. అట్లాగే మీరు మధ్యలో ఏది పడితే అది వేసుకోవద్దు. హోమ్ రెమెడీస్ వేసుకున్నప్పుడు కంటిన్యూగా వేసుకోండి. అట్లాగే ఫుడ్ తీసుకునేటప్పుడు కూడా మంచిగా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. పై పూతలే కాదండి, కడుపులో కూడా మంచి ఫుడ్ అనేది తీసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఉన్నాయండి. అట్లాగే హెయిర్ ఆయిల్, హెయిర్కి టానిక్ చాలా రకాలైతే తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి రెసిపీస్ కూడా చాలా రకాలైతే ఉన్నాయి. వెయిట్ లాస్ ఉన్నాయి, హెయిర్ టిప్స్ ఉన్నాయి, చాలా అయితే చేసి నేను అప్లోడ్ పెట్టానండి. మీకు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన వీడియోని క్లిక్ చేసి చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఒక ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. తర్వాత వచ్చి మీకు ఎవరైతే మీ ఫ్రెండ్స్లో, రిలేటివ్స్లో ఎవరికైనా జుట్టు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి. చక్కగా ప్యాక్ మొత్తాన్ని ఇట్లా వేసేసుకోండి. కుదుళ్ళకి బాగా అంటించుకున్న తర్వాత.
హెయిర్ మొత్తం చక్కగా ఈ విధంగా ప్యాక్ వేసేసుకోండి. ఇట్లా పైన ప్యాక్ వేసుకోవడం వల్ల కూడా జుట్టు అనేది మెత్తగా ఉంటుందండి, బాగుంటుంది. పైన మీకు తెల్ల జుట్టు ఉన్నట్లయితే వేసేసుకోండి, లేదు నల్ల జుట్టు అయితే అవసరం లేదు కూడా, లోపల వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ కలుపుకున్నట్లయితే మొత్తం మనకి ప్యాక్ లాగా ఈ విధంగా అయితే వేసేసుకోవచ్చండి. జుట్టు మీకు మెయిన్ ఊడదు, తర్వాత వచ్చి జుట్టు అనేది నల్లబడుతుందండి. ఎవరికైతే ఇంకా తెల్ల జుట్టు రాలేదో వాళ్ళకి తెల్ల జుట్టు అనేది రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇప్పుడు చిన్నవాళ్ళు లేదు, పెద్దవాళ్ళు లేదు, అసలు ఆ ఏజే లేదండి, ఎవరికైనా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. రాలేని వాళ్ళు మాకు రాదు అని కూడా నెగ్లెక్ట్గా కూడా ఉండొద్దు. ఇట్లాంటివి చిన్న చిన్నవి హోమ్ రెమెడీస్ పిల్లలకి కూడా మనం తలకి చేసి అప్లై చేస్తూ ఉండొచ్చండి. ఈ ప్యాక్ మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే ఈ ప్యాక్ని వేసుకోవచ్చు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చక్కగా మనం ఈ విధంగా తయారు చేసుకుని వేసుకున్నట్లయితే. ఇక్కడ మీకు నేను కొబ్బరి ముక్కలు అయితే చూపిస్తున్నానండి. పచ్చి కొబ్బరి ఒక చెక్క వరకు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇట్లా కోసేసుకోండి, కట్ చేసేసుకోండి. మీకు ఇప్పుడు నేను జ్యూస్ అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ వేసేసుకుని ఈ విధంగా జ్యూస్ చేసేసుకోండి. ఇది వచ్చి చక్కగా ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో మీరు పాత బెల్లం పౌడర్ని వేసుకోవడానికి చూడండి. పంచదార అయితే వద్దు, నేను పంచదార వేస్తున్నాను ఇక్కడ. పాత బెల్లం పౌడర్ వేసుకుని ఇట్లాగ మనం కొబ్బరి పాలు చేసుకుని వారానికి 2 సార్లు తాగినట్లయితే జుట్టుకి మనం వాడే రెమెడీస్కి దీనికి మంచిగా వర్క్ అవుతుందండి. జుట్టు ఊడకుండా ఉంటుంది. కొబ్బరి పాలు హెల్త్కి చాలా మంచిదన్నమాట. జుట్టు ఊడకుండా చాలా బాగా మనకి హెల్ప్ అవుతుంది. ఇట్లాగ మనం చేసుకుని తాగినట్లయితే వారానికి 2 సార్లు అయినా సరే తీసుకోండి. బీట్రూట్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు అనమాట. అది కూడా ఎట్లా చేసుకోవాలో నేను వీడియోస్లో పెట్టానండి. అలా చేసుకుంటేనే మీకు జుట్టుకి మంచిగా వర్క్ అవుతుంది. మీకు కంప్లీట్గా ఎలాంటి బ్లాక్ రావాలంటే ఛానల్లో ఒక వీడియో పెట్టానండి, పెద్ద ఉసిరికాయలు అట్లాగే ఇండిగో పౌడర్ తోటి ఇట్లాగే బ్లాక్ అనేది వస్తుంది. ఆ వీడియో చూడండి, లాస్ట్ ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. మనం ప్యాక్ పెట్టుకున్న తర్వాత నార్మల్ వాటర్తో కడుక్కున్న హెయిర్ అండి ఇది. పక్క రోజు అయితే షాంపూ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.